ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చారు Chandrababu నాయుడు గారు. అలాంటి హామీల్లో ఒకటి ఒక కొత్త జిల్లా ఏర్పాటుకు సంబంధించి, అది కూడా ప్రకాశం జిల్లాలో మార్కాపురం సెపరేట్గా జిల్లా చెయ్యాలి అని వచ్చిన విజ్ఞప్తుల మేరకు కొత్త జిల్లాల అంశం ఇప్పటికే తెర మీదకి వచ్చింది. మంత్రివర్గ ఉపసంఘం కూడా దీని మీద కసరత్తు చేస్తున్న నేపథ్యంలో మంత్రి అనగాని సత్యప్రసాద్ నేతృత్వంలో ఏర్పడింది కమిటీ జిల్లాలపై అధ్యయనం చేస్తోంది. గతంలో Chandrababu గారు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేయాలని నిర్ణయించారట. ఆయన చెప్పినట్టుగానే ఇప్పుడు మార్కాపురం కొత్త జిల్లాగా ఏర్పడబోతోంది. జిల్లాల్లో మార్పులు చేర్పులకు అనుగుణంగా అమరావతిలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం నిర్వహించిందట. 2026లో జరగనున్న జనగణనలోగా మార్కాపురం జిల్లా ఏర్పాటైతే అవుతుంది అంట. మార్కాపురం జిల్లా కేంద్రంగా గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలతో మార్కాపురం జిల్లాగా ఏర్పాటు కాబోతోంది. దీనితో Chandrababu నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని ఆయన అమలు చేసినట్టు అవుతుంది. అలాగే ఒంగోలు, కొండెపి, సంతనూతలపాడు, కందుకూరు, అద్దంకి నియోజకవర్గాలతో ప్రకాశం జిల్లాలో విలీనం చేసే ప్రతిపాదన అయితే ఉంది. ప్రస్తుతం వీటిని విభజించే దిశగా అడుగులు కూడా వేస్తున్నారు. అయితే రాజకీయంగా ఇబ్బందులు రాకుండా నియోజకవర్గాల ప్రజలకు జిల్లా కేంద్రం సుదూరంగా ఉండకుండా కూడా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. మొత్తానికి మార్కాపురం ప్రజల సూచనల మేరకు, విజ్ఞప్తి మేరకు, కోరిక మేరకు ఫైనల్గా అది జిల్లా అయితే ఏర్పాటు కాబోతుంది.